అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తమిళనాడులోని పుదుక్కోట జిల్లాలో పుదుక్కోట పట్టణానికి సుమారు 19 కిలోమీటర్ల దూరంలో thirumayyam అనే చిన్న పట్టణంలో సత్యగిరి కొండ దక్షిణ భాగాన వెలిసిన సత్యమూర్తి పెరుమాళ ఆలయాన్ని చూస్తాము. ఈ సత్యమూర్తి పెరుమాళ ఆలయము ఆళ్వార్ల యొక్క పవిత్ర శ్లోకాలచే కీర్తించబడి 108 వైష్ణవ దివ్యదేశాలలో 95వ దివ్యదేశంగా విష్ణువుకి అంకితం చేయబడినది. ఈ ఆలయంలో మహావిష్ణువు రెండు రూపాలలో పల్లికొండ పెరుమాళ్ గాను మరియు సత్యమూర్తి పెరుమాళ్ గాను కొలువై ఉన్నారు. ఈ ఆలయంలోని మహాలక్ష్మిని ఉజ్జీవన తాయారు, ఉయ్యవంత నాచియారని పిలుస్తున్నారు. ఈ ఆలయ పవిత్ర కోనేరును సత్య పుష్కరిణి అని, ఈ ఆలయ విమానాన్ని సోమచంద్ర విమానమని పిలుస్తున్నారు. ఈ ఆలయ స్థల వృక్షము మర్రి చెట్టు. తిరుమంగై ఆళ్వారు యొక్క 9 పాసురాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయానికి పక్కనే సత్యగిరీశ్వర అని పిలువబడే అత్యంత ప్రాచీనమైన శివాలయం కూడా కలదు. ఈ రెండు ఆలయాలు పురావస్తు శాఖ పర్యవేక్షణలో కలవు. 5 అంతస్తుల ప్రధాన రాజగోపురము చుట్టూ ప్రాకారం గల ఈ ఆలయము దక్షిణాభిముఖముగా కలదు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము పాండ్యులు, హొయసాలులు, పల్లవులు, నాయగర్లు, విజయనగర రాజుల కాలంలో బాగా అభివృద్ధి చెందినది. ఈ ఆలయ రాజగోపురాన్ని ప్రధాన ఆలయాన్ని కలుపుతూ మధ్యలో పొడవైన మండపము కలదు. ఈ మండప పొడవున అత్యంత భారీ శిల్పకళా స్తంభాలున్నాయి. ఈ స్తంభాలపై మధురై వీరుని యొక్క శిల్పాలు, అందమైన నర్తకీమణుల యొక్క శిల్పాలు, సైనికాధికారుల యొక్క శిల్పాలు కలవు. ఈ మండపం యొక్క పశ్చిమ భాగంలో చక్రతాళ్వారు, ఆండాళ్ అమ్మవారు మరియు కృష్ణుని యొక్క మందిరాలు కలవు. ఈ మందిరాలన్నీ తూర్పు ముఖముగా ఉన్నాయి.
ఓం నమో నారాయణాయ.
ఈ మండపము దాటగానే ధ్వజస్తంభము, బలిపీఠాల కలవు. వీటికి ఎడమవైపున ఉజ్జీవన తాయారుగా పిలువబడే లక్ష్మీదేవి యొక్క మందిరము, కుడివైపున గల విశాల ప్రాంగణములో ఆళ్వార్లకు, రామానుజాచార్యులకు విగ్రహాలు కలవు.
ధ్వజస్తంభమునకు పక్కన గల అనేక స్తంభాలలో దశావతార శిల్పాలు, రాముడు మరియు వామనుడి యొక్క శిల్పాలు కలవు. ఈ ధ్వజస్తంభ మండపాన్ని దాటి కొంచెం ముందుకు పశ్చిమ వైపుకు వెళ్ళగానే పల్లికొండ పెరుమాలు ఉన్న అతి విశాలమైన గుహమందిరము కలదు. ఈ గుహాలయ గర్భగుడిలో పల్లికొండ పెరుమాలతో పాటు భూవరాహ పెరుమాలు, విశ్వక్సేన, రాముడు, లక్ష్మీ నరసింహుడు మరియు ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాలు కలవు. అత్యంత ప్రాచీనమైన ఈ గుహాలయములో పల్లికొండ పెరుమాలు యొక్క 22 అడుగుల పొడవైన భోగశయన విష్ణువు యొక్క విగ్రహము గ్రానైట్ కొండలో దీర్ఘ చతురస్రాకారములో మలచబడి ఉన్నది. ఈ పల్లికొండ పెరుమాల విగ్రహము గర్భగుడిని పూర్తిగా ఆక్రమించి ఉన్నది. ఈ విగ్రహము శ్రీరంగములోని రంగనాథ స్వామి విగ్రహము కన్నా చాలా పెద్దది. ఈ స్వామిని తిరుమెయ్యర్ పెరుమాలు, పల్లికొండ పెరుమాలు మరియు ఆనందశయన పెరుమాలని వివిధ పేర్లతో పిలుస్తున్నారు. ఆదిశేషుని పైన పశ్చిమముఖముగా స్వామి శయనిస్తున్న భంగిమలో కలరు. స్వామివారి యొక్క పాదాల వద్ద శ్రీదేవి, స్వామివారి యొక్క ఛాతి భాగాన లక్ష్మీదేవి కలరు. బ్రహ్మదేవుడు విష్ణువు యొక్క నాభి నుంచి కమలములో ఉద్భవించిన సన్నివేశ శిల్పము ఈ గర్భగుడిలో అద్భుతంగా కలదు. సమస్త దేవతలు ఈ విశాల మందిరములో చెక్కబడి అద్భుత శిల్పంగా మలచబడినది.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
పల్లికొండ పెరుమాల్ని దర్శించుకుని బయటకు వచ్చాక మరొక గర్భగుడిలో సత్యమూర్తి పెరుమాలు శ్రీదేవి భూదేవి సమేతంగా నిలబడి ఉన్న భంగిమలో కలరు. పురాణాల ప్రకారము అసురుల నుంచి ఋషులను దేవతలను కాపాడడానికి ధర్మదేవత కోరిక మేరకు మహావిష్ణువు ఈ ప్రాంతంలో సత్యగిరినాథుగా వెలిసినట్లు తెలపబడినది.
నారాయణాయ.
ఈ ప్రాంతంలో సత్య అనే మహర్షి మహావిష్ణువు కోసం కఠోర తపస్సు చేసి స్వామి దర్శనంతో పాటు మోక్షాన్ని కూడా పొందారు. అందుకే ఈ ప్రాంతంలోని మహావిష్ణువుని సత్యమూర్తి పెరుమాలని, ఈ ఆలయ కోనేరును సత్య పుష్కరిణి అని, ఈ ఆలయ ప్రాంతంలోని కొండను సత్యగిరిగాను పిలుస్తారు.
ఆదిశేషుడు తన క్రూర స్వభావమును వదిలి శాంతమూర్తిగా మారాలని ఆశిస్తూ మహావిష్ణువుని గురించి తపస్సు చేసి స్వామి నుంచి వరాన్ని పొందారు. thirumayyam అనే తమిళ పదానికి సత్య స్థలము అని అర్థము.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయ ప్రాకారానికి వెలుపల తూర్పు వైపున సత్య పుష్కరిణిగా పిలువబడి అష్టభుజాలు కలిగిన పవిత్ర తీర్థము కలదు. అత్యంత ప్రాచీనమైన ఈ పుష్కరిణి మహావిష్ణువు యొక్క అష్టాక్షర మంత్రానికి ప్రతీకగా భావిస్తారు. ఈ ఆలయము ఉదయం 6:30 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు మరియు సాయంత్రం 4:30 నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. తమిళనాడులోని పుదుక్కోట పట్టణం నుంచి కరైకుడికి వెళ్లే బస్సునెక్కి సుమారు 19 కిలోమీటర్ల దూరంలోని thirumayyam పట్టణ బస్టాండ్ వద్ద దిగి సుమారు 1 కిలోమీటర్ దూరంలోని ఆలయాన్ని నడుచుకుంటూ గాని ఆటోలో గాని చేరవచ్చు. పుదుక్కోట పట్టణానికి తిరుచి, మదురై, చెన్నై నగరాల నుంచి మంచి బస్ సౌకర్యం కలదు. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన తమిళనాడులోని thirumayyam ప్రాంతంలో గల సత్యమూర్తి పెరుమాళ ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ
నమో నారాయణాయ.